Hello friends, welcome to RV Rupas world. నా terrace garden స్టేటస్ ఏంటో మరి ఒక్కసారి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఈ మధ్య కాలంలో వీడియోస్ అయితే పెట్టలేదు terrace garden గురించి. ఇంకా కాత పూత అన్నీ వచ్చాయి, అవి మీకు చూపించడం కోసమే. చూడండి, ఇది సపోటా చెట్టు నేను పెట్టి 2 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్కి ఇది ఇప్పుడైతే కాతకొచ్చింది. ఇంకా చిన్న చిన్నగా కాయలు అయితే పడ్డాయి. terrace మీద అసలు సపోటా పళ్ళు, జామ పండ్లు పండిస్తున్నాను చూసారా. ఇంతకుముందు జామ పళ్ళు 2-3 టైమ్స్ వచ్చాయి మాకు. ఇలా ఒక్కొక్క టబ్లో ఏమున్నాయో ఒక్కసారి పరిచయం చేస్తాను. ఇది చుక్కకూర అండి, ఎంత ఫ్రెష్గా ఉందో. నేనైతే ఆకుకూరలు అయితే బయట కొనడం ఎప్పుడో మర్చిపోయాను. అన్ని లీఫీ వెజిటేబుల్స్ నేనే పండించుకుంటున్నాను. మామిడి చెట్టు కూడా 2 ఇయర్స్ అవుతుంది. ఈ ఆకులైతే నాకు ఉపయోగపడుతున్నాయి పండలకి, తోరణాలకి. ఇంకా కాత ఎప్పుడు వస్తుందో. ఇంకా ఇదైతే చిక్కుడు, కూర్చుని కాసే చిక్కుడు అండి. చూడండి, ఇంత చిన్న చెట్లే ఉంటాయి కానీ గుత్తులు గుత్తులుగా కాయలు అయితే పడుతున్నాయి. అంటే ఒక్కసారి కర్రీకి సరిపోను ఇంకెక్కువనే వెళ్తున్నాయి. అంటే విడతలు విడతలుగా కంటిన్యూస్గా అయితే కాస్తున్నాయండి. ఇవి కూడా నేను పెద్ద చెట్లకి ఆ పక్కలకు సైడ్లకి అయితే కొన్ని మొక్కలు ఆ గింజలు వేయడం జరిగింది. అంటే అటు పెద్ద చెట్లు పెరుగుతున్నాయి, ఇటు సైడ్కి ఇవి కూడా వచ్చాయి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఒక 2-3 గుత్తులు తెంపేస్తే మనకు కర్రీ అవుతుంది. ఇది జామ చెట్టు అండి. మా జామ చెట్టు ఫుల్ పూతకు వచ్చేసింది. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను మా చెట్టు జామకాయలు ఎన్ని కాయలు కాసాయో. దాదాపుగా 30 నుండి 35 కాయలు కూడా వచ్చాయి. ఇంత చిన్న చెట్టే కదా, చూస్తే చెట్టు నిండా కాయలే. మళ్ళీ ఎంత స్వీట్గా ఉన్నాయంటే మళ్ళీ సైజు కూడా బాగున్నాయి. మంచి సైజులో 35 కాయలు కాస్తున్నాయి. అంటే ఇప్పటికే 3 సార్లు కాయలు కాత అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అయితే ఒక 6 మంత్స్కి వచ్చేస్తూనే ఉంది అట్లానే. ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు అండి. స్టార్ ఫ్రూట్స్ కూడా ఆల్రెడీ కాసాయి. ఇది కూడా 4-5 ఖాతాలు ఇచ్చిందండి. ఆ ప్రీవియస్ వీడియోస్లలో ఉంటుంది అది కూడా. ఈ గంగమైల కూర, పాలకూర, ఇంకెక్కడ ఏది వదిలిపెట్టకుండా అన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయి. ఇదేమో చామదుంపలు, చిన్న చిన్న దుంపలు వేసాను. చామగడ్డలు ఇంకా వస్తాయేమో చూడాలి. ఇదైతే ఫస్ట్ టైం వేయడము. ఇక బచ్చలి తీగలు అయితే 4-5 ఉన్నాయి. ఇంకా ఎప్పటికీ కంటిన్యూస్గా బచ్చలాకైతే ఉంటుంది. బచ్చలాకు అనేది చాలా హెల్దీ మనకి ఆకుకూరలు. ఇక ఆకరి తీగలు, ఇంకా ఈ ఎండాకాలం ఎండలు కూడా అన్ని మొక్కల్ని అయితే కాపాడుకుంటున్నాను. ఇది తోటకూర పాదులు. ఇంకొకటి ఇందులో ఒక ఆకు చూసారా, ఇది ఆకు నుండి వచ్చేటటువంటి మొక్క. ఇది బ్రహ్మకమలం. ఇది ఒక లీఫ్ తెచ్చి పెట్టాను, దాని నుండి ఇట్లా అయితే వచ్చింది. ఈ టబ్ కూడా నేను తయారు చేసుకున్నదే. అంటే మామూలుగా ఒక బ్లాంకెట్ క్లాత్ ఉంటే సిమెంట్లో ముంచి అదైతే తయారు చేసుకున్నా. ఇక పొప్పడి మొక్కలు అయితే ఒక 4-5 పెట్టాను, చూడాలి, వెయిట్ చేయాలి ఇంకా కాయలు వస్తాయా లేదా అనేది. ఇంకా టమాటాలు చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా అయితే వచ్చాయి చూసారా. ఉన్న మొక్కలకి అంటే మంచి బలం ఉన్నటువంటి మన కంపోస్ట్ యూజ్ చేస్తుంటా కాబట్టి ఇంట్లో కిచెన్ వేస్ట్ అంతా కూడా కంపోస్ట్ తయారు చేసుకొని, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన ఏ వాటర్ కూడా విడిగా పోనీయనండి నేను. ఇంట్లో అంటే మన లీఫ్ నుండి ఈ చెట్లు ఎండిపోయిన చెట్లను కూడా నేను అన్ని కంపోస్ట్లో వేస్తా. పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇక వంకాయ చెట్లు అయితే ఒక 5-6 ఉన్నాయి. 5-6 ఇట్లా మంచిగా ఇట్లా స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయి. ఎప్పటికీ కంటిన్యూస్గా కాతొస్తుందండి. అంటే ఒక వారంలో 2 సార్లు ఈ వంకాయలు అయితే కోస్తుంటా నేను. ఇక తిని తిని మాకే విసుగొస్తుంది తప్పితే ఇవైతే కాయలు వస్తానే ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తున్నాయి. ఇంకా 2-3 రోజులు అయింది నేను తెంపక. ఇక చూడండి మళ్ళీ కాత గుత్తులు గుత్తులుగా అయితే వంకాయలు కాసాయి చూసారా. ప్రతి చెట్టుకి కూడా ఇలా గుత్తి గుత్తిగా ఉన్నాయి. దీనిలో పెద్ద సైజులో ఉన్నవి తెంపేసి ఇంకా చిన్న సైజులో ఆపేస్తాను. దాంతో ఇక చిన్నవి మళ్ళీ ఒక 2-3 డేస్ వరకు మళ్ళీ పెద్దగా అయిపోయి మళ్ళీ ఒకసారి తెంపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా అంటే ఒక 5-6 చెట్లే కానీ చాలా కాయలు అయితే వస్తున్నాయి కంటిన్యూస్గా. వంకాయ చెట్లు ఒక 4-5 ఉన్నా కూడా మన కర్రీకి సరిపోతుంది. ఇక ఫ్రెష్గా వెంటనే ఏ రోజైతే ఆ కర్రీ చేయాలనుకుంటున్నానో ఆ రోజైతే తెంపేస్తా. ఇక పూలకైతే కొదవే లేదండి, పూజకి కంప్లీట్గా మన పూలతోనే పూజలు. ఇక ఈ బటన్ మందార అంటారు కదా, ఈ చెట్టు నిండా పూలు పూస్తుంది. ఒక్కొక్కసారి ఒక్క చెట్టుకి 20-25 పూల దాకా వస్తాయండి. చూస్తే చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకైతే ఇక్కడికి వెళ్ళగానే. ఇది యాక్చువల్గా కింద పెట్టినప్పుడు ఎక్కువ పూయలేదు, పైన మంచి ఎండ తగులుతుంది కాబట్టి బాగా వస్తుంది. ఇక సందు సందులో వంకాయలు కనుక ఇట్లా లోపలికి చూడకపోతే అవి అట్లా ముదిరిపోతూ ఉంటాయి. అట్లా ఒక 4-5 అట్లానే పోయాయి. ఇంకా విత్తనాలకైతే అని వదిలేసాను. చూడండి ఇది వైట్ రోసెస్. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లలో చెట్టు నిండా పూలు ఇవి పూస్తానే ఉంటాయి. ఇంకా నేను వేసేది ఓన్లీ 20-20, అప్పుడప్పుడు ఒక 3-4 నెలలకు ఒకసారి 1 కేజీ తెచ్చి అన్ని చెట్లకి కాస్త కాస్త వేస్తూ ఉంటాను. అంత తప్ప ఇక ఇంట్లో కిచెన్ వేస్ట్ తప్ప ఇంకేం వేయను. చూడండి వంకాయలు ఎంత పొడుగు పొడుగా వచ్చాయో. ఇవన్నీ కూడా ఇంకొక సైడ్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంతకుముందు చూపించింది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చూస్తేనే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ మనకు అనిపిస్తుంది అంటే, గార్డెన్లోకి వెళ్తే మనం పండించుకున్న చిన్న కాయ అయినా కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అది మనం దానికి ప్లేసే కావాలనే ఎదురు చూడకండి, ఏది ఉన్నా కూడా దానిలో అయితే నేనైతే ప్రతీది కూడా ఇంట్లో వేస్ట్ డబ్బా కూడా పోనీయను. అందులో కొంచెం మట్టి వేసేసి, ఇక మట్టి కూడా ఎక్కువ అవసరం లేదు మనకి, ఎందుకంటే మన కిచెన్ వేస్ట్ పొరలు పొరలుగా వేస్తూ దానిలోనే మొక్కను పెట్టేస్తుంటాను. చూడండి ఇది బచ్చలి, మామూలు సంచులు ఉంటాయి కదా, అవి రైస్ బ్యాగ్ సంచులు, దానిలోనే పెట్టాను. ఇదంతా పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూర కూడా బాగా స్ప్రెడ్ అయిందండి, అంటే బాగా వస్తుంది. ఎందుకంటే ఇది తెంపేసినా మన కాడలు మళ్ళీ మట్టిలో గుచ్చినాం అనుకోండి, అవి మళ్ళీ ఎగురొచ్చేసి ఇలా స్ప్రెడ్ అవుతుంది, చాలా వస్తుంటుంది. ఇది ఒక్కసారి వ్యూ అయితే చూడండి.
ఇదంతా కూడా టూ సైడ్స్ ఉంది, అటు అంటే మెట్లకి అటు సైడు, మెట్లకి ఇటు సైడు. ఉసిరి కూడా ఇంకా పెరుగుతుంది, ఇంకా కాయలు వస్తాయేమో చూడాలి. అరటి చెట్టు కూడా పెరిగింది, కానీ గాలికి పైన గాలి ఎక్కువగా ఉండడం వల్ల అది ఏమో ఆకులు అయితే పోతున్నాయి. ఇది వ్యూ. అయితే పాదు మొక్కలు అయితే కొంచెం తగ్గాయి, ఎందుకంటే లాస్ట్ రైనీ సీజన్లో నేను విత్తనాలు వేసినప్పుడు వర్షాలు వరుసగా కంటిన్యూస్గా మనకు ఒక 10 డేస్ వర్షాలు పడ్డాయి చూసారా. అప్పుడు ఆ విత్తనాలన్నీ మొలకలన్నీ కూడా నాని అవన్నీ కూడా పాడైపోయాయి, కుళ్ళిపోయినట్లుగా అయినాయి. దాంతో ఇక మళ్ళీ తర్వాత పెడదాం అనుకున్నా చికెన్ గున్యా ఎఫెక్ట్ వల్ల కొంచెం నేను కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇది చూడండి ఇటు సైడు ఇది చెన్నంగి ఆకు, తర్వాత బచ్చలి, కాకర పాదులు అయితే ఉన్నాయి ఇటు. ఇంకా గోంగూర అవన్నీ కూడా మళ్ళీ వేసాను. ఆల్రెడీ గోంగూర అన్ని కాయలు వచ్చేసింది, వాటిని మళ్ళీ ఆ కాయలు గింజలు తీసేసి మళ్ళీ వేసాను. చూసారా, ఇదంతా పొన్నగంటి కూరనే అండి. ఇంకా చూడండి ఇది ఒక వంకాయ చెట్టు, ఇవన్నీ కోసేస్తున్నాను మొత్తం ఈరోజు రేపటి కోసం. ఈరోజు ఇక ఎట్లా శివరాత్రి కాబట్టి వాటర్ పట్టడానికి వెళ్ళేసి ఇంకా ఇవి నేనైతే కోసి పట్టుకొస్తున్నాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఇవి వండేసుకోవచ్చు. చూసారా, ఒక హాఫ్ కేజీ వరకు అయితే వంకాయలు వెళ్ళాయి. ఒక అంటే ఈరోజు కర్రీకి అయితే సరిపోతుంది. మొక్కలు పెంచితే మనసుకి ఆనందం, శరీరానికి ఆనందం, అండ్ అన్ని విధాలుగా మనకు మొక్కలు అయితే మేలు చేస్తాయి. సాధ్యమైనంత వరకు మీరు కూడా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.